కాడెద్దులకు పగ్గాలే లేకుండా ఏకంగా పది ఎకరాల్లో విత్తనగొర్రు తోలి ఓ రైతు రికార్డు సృష్టించాడు. వివరాలకు వెళ్తే సాధారణంగా నాగలి, గుంటక, విత్తనగొర్రు ఇలా ఏ వ్యవసాయ పనిముట్టైనా ఎద్దుల మెడకు పట్టెడు తాళ్ళు, అలాగే ఎద్దులు సక్రమంగా వెళ్లేందుకు మరో రెండు తాళ్లు ఎద్దులకు కట్టి వ్యవసాయానికి ఉపయోగించడం సర్వసాధారణం. కానీ ఇవేవీ లేకుండా అనంతపురం జిల్లా కనేకల్ మండలంలోని గరిడిచెడు గ్రామానికి చెందిన నాగేంద్ర అనే రైతు ఏకంగా పది ఎకరాల్లో వేరుశనగ విత్తనాలను తాను అల్లారు ముద్దుగా పెంచుకున్న కాడెద్దులతో విత్తాడు. గురువారం ఉదయం ఏడు గంటలకు మొదలుపెట్టి సాయంత్రం నాలుగు గంటల వరకు నాగేంద్రతో పాటు తన కుటుంబ సభ్యులతో కలిసి ఈ అరుదైన రికార్డు సృష్టించాడు. చిన్ననాటి నుండి తన ఎద్దులను ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకున్నానని, దానికి ప్రతిఫలంగా అవి తాను చెప్పినట్లు వింటాయని ఆ రైతు తెలిపారు. ఈ దృశ్యాలను చూసిన చుట్టుపక్కల గ్రామాల రైతులు రైతు నాగేంద్రను శభాస్ నాగేంద్ర అంటూ అభినందనలతో ముంచెత్తారు. అలాంటి ఎద్దులు కలిగి ఉండడం నాగేంద్ర అదృష్టమని పలువురు రైతులు అభివర్ణించారు.
అక్కడ కాలు ఇక్కడ కాలు.
వద్దు లేకుంటే ఆడ తిండి పండిస్తున్న పడమన.
ఇంత బాగా ಗೊತ್ತದ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.